మహాగణుడు మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వరకు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదననగా మోషే నీ సన్నిధి రాని ఎడల మమ్మును తోడుకొని పోకుము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క సన్నిధి మనకెప్పుడు కూడా తోడుగా ఉంటుంది అన్న విషయం మరిచిపోకూడదు. ఈ భూమి మీద మనము జీవించినంత కాలం, అనగా ప్రభు యొక్క రాకడ పర్యంతం ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండడం జరుగుతుంది. అందుకే దేవుడు మనకిచ్చిన బలమైన వాగ్దానం, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటున్నానని యేసు ప్రభువే మనకు హామీ ఇవ్వగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వర్లారా, ఆయన సన్నిధి మనకుండగలిగితే సంతోషం ఉంటుంది, ఆదరణ ఉండగలుగుతుంది, శక్తియు సూచక క్రియలు కూడా జరగడం ప్రారంభమవుతుంది. అందుకే ఆ దేవాతి దేవుని యొక్క సన్నిధి మనతో కూడా ఉంటున్నదనే ధైర్యంతో మన ముందుకు సాగిపోవాలి. ఇజ్రాయేలు ప్రజల ముందు దేవుని సన్నిధి వెళ్ళగలిగాది. అందుకే రాజులైన సైన్యమైన వారిని ఎదిరించలేకపోయారు. మోషే తన కర్రను చాపినప్పుడు ఎర్ర సముద్రము రెండు పాయలు కాగలిగాది. దేవుని సన్నిధి తోడుగా వారికి ఉండగలిగాది. అందుకే ఎండిన నేల మీద వారు నడిచి దాటి వెళ్ళిరి అని మనము చూడగలం. వారి ఎదుట గట్టిగా ముయబడి ఉండిన యెరికో గోడలు స్తుతికేకను బట్టి కూలిపోయాయి. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువమని యెహోషువ ఆజ్ఞాపింపగా ఎన్నో కోట్ల టన్నులు బరువుగల సూర్యుడు కూడా నిలిచిపోగలిగాడు. దావీదు దేవుని నామమున బయలుదేరి రాక్షసుడైన గొల్యాతును చంపి ఫిలిష్తీయులను కూడా ఓడించగలిగాడు. దానియేలు దేవుని సన్నిధిలో సింహముల యొక్క నోళ్లను గట్టిగా వేయడం మనము చూడగలం. అగ్నిగుండములో ఆయన సన్నిధి షడ్రక్ మేషక్ అబేద్నెగోలతో సంచరించి వారిని సంరక్షించినట్లు కూడా మనము చూడగలము.
వీరందరూ కూడా మన వంటి స్వభావం కలిగిన మనుష్యులే. దేవుని సన్నిధి వారికి తోడుగా ఉండగలిగాది గనుక వారు అద్భుతములను, ఆశ్చర్యకరమైన కార్యాలను చేయగలిగారు. నేడు ఎందుకు మన ద్వారా సూచక్రియలు జరుగుటలేదు? ఆ దేవుడు మారిపోయేనా? లేనేలేదు. కేవలం మన ప్రార్థన లోపములు, పాపములు దేవుని క్రియను మన మధ్య జరగకుండా అడ్డగించుచూ ఉంటున్నాయన్న విషయం మరిచిపోకూడదు. ఇంత గొప్ప బలం, పరాక్రమము గల దేవుని కనుగొనిన మనం ఎక్కడ కానీ భయపడకుండా, ఆందోళన చెందకుండా ధైర్యాన్ని కలిగిన వ్యక్తులుగా మనముండాలి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, లెమ్ము, నీ నడుము కట్టుకొనుము, నీకు ఇవ్వబడిన ఆత్మ వరములను ప్రజ్వరిల్లింపచేసేటువంటి వారుగా మనముండాలి. ఈ దినములలో దేవుని ఎడల ఆసక్తి కలిగినటువంటి వారు గొప్ప కార్యాలు తప్పనిసరిగా చేయగలరు. నీవు దేవుని యొక్క కుమారుడవు, నీవు దేవుని యొక్క కుమార్తెవు. దేవుని యందు నీకు విశ్వాసం, దేవుని యందున్న ధైర్యం ఎప్పుడైతే నీవు కలిగి ఉండడం జరుగుతుందో ఎన్నో సాహస కార్యాలు ఆయన సన్నిధి సమక్షములో జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నీవు బ్రతుకు దినములన్నిటిలో కూడా ఏ మనుష్యుడు కూడా నీ ఎదుట నిలవలేక ఉండును అని యెహోషువ ఒకటి ఐదులో కూడా చూడగలం. కావున ఆనాటి కాలపు యొక్క మన యొక్క ఆదిమ పితరుల పక్షమున దేవుని సన్నిధి ఉండి ఎటువంటి కార్యాలైతే చేయడము జరగగలిగాదో నేటి కాలములో కూడా దేవుని యొక్క సన్నిధి నీతో ఉంటున్నదని, అదే నీ మధ్యన అద్భుతమైన కార్యాలు చేయగలుగుతుందని నమ్మకము కలిగి ముందుకు సాగిపోవడం ఎంతైనా నీ జీవితానికి మంచిది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, నిర్గమకాండ ముప్పై మూడు పద్నాలుగులో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. యెహోషువ ఒకటి ఆరు పదహారులో నిన్ను విడువను ఎడబాయను అని ఇటువంటి బలమైనటువంటి వాగ్దానాలు దేవుడి రోజున నీకు ఇవ్వగలిగాడు. ఈ ప్రాతకాల సమయములో ఇవన్నీ కూడా భవిష్యత్తులో నీ పట్ల నెరవేర్చబడగలుగుతాయి. కాబట్టి ధైర్యాన్ని కలిగి నీవు ముందుకు వెళ్ళాలి. బైబిల్ చెబుతుంది కదా, ఫిలిప్పీ నాలుగు పదమూడులో నన్ను బలపరుచు క్రీస్తు యేసునందే నేను సమస్తము చేయగలనని అపోస్తుడైన పౌలు పదే పదే చెప్పి బలాన్ని పొందినట్లుగా మనము చూస్తుంటున్నాం. ఈరోజు కూడా నీవు కూడా అదే రీతిగా నీవు తెలియపరుస్తూ దేవుని బలాన్ని పొందుకొని సాగిపోయే వ్యక్తులుగా వ్యక్తివిగా నీవు ఉండాలి. నీ యొక్క జీవిత భవిష్యత్తులో దేవుడు నీకు ముందుండి ఆయన నడిచి నిన్ను నడిపించగలుగుతాడు. ఒకటే నీ ధైర్యం, నీ జీవిత కాలమెల్లా దేవుని యొక్క సన్నిధి నీతో ఉంది అనేటువంటి ధైర్యంతో ముందుకు వెళ్ళిపో. అదే నీకు అనేకమైన అద్భుతమైన కార్యాలను చేసి చూపించి నీ సంతోషాన్ని సంపూర్ణము చేయగలదు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. నీ సన్నిధి మాతో ఉండగలిగితే మాకు ఒక సంపూర్ణమైన సంతోషం కలదని దేవా తండ్రి నీ వాక్య భాగములో మేము చూస్తూ ఉంటున్నాము. దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలు తండ్రి ప్రభా, ఎటువంటి సమస్యలో ఉండినా, ఎటువంటి శోధనలో బిడ్డలు ఉండినా మీ సన్నిధి మీ బిడ్డలతో ఉండుటను బట్టే ప్రభా వాటన్నిటిని కూడా సంపూర్ణమైన విడుదల మీ బిడ్డలు పొందగలిగి మీ సన్నిధి మీ బిడ్డల మధ్యన మహా అద్భుతమైన కార్యాలు చేయటానికి మీరే కృపదయచేయండి. మీ చేతులకు ప్రతిష్ఠిస్తున్నాను. యేసయ్య దివ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.